తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పేరుతో వరంగల్ జిల్లాలో కొందరు వ్యక్తులు తప్పుడు ప్రచారాలు చేయడాన్ని ఆ జిల్లా ఫెడరేషన్ అధ్యక్ష కార్యదర్శులు జక్కుల విజయ్ కుమార్, బొట్ల స్వామిదాస్ తీవ్రంగా ఖండించారు. ఫెడరేషన్ రాష్ట్ర నాయకత్వం సూచన మేరకు జిల్లా మూడో మహాసభలు 2025 జూలై 5న జరిగాయని, అయితే కొందరు జర్నలిస్టు మిత్రులు మళ్లీ యూనియన్ మహాసభలు జరుపుతున్నామంటూ అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. నెల రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా సభ్యత్వాల నమోదుకు సమయం ఇచ్చి జిల్లాలోని వివిధ మండలాల్లో పనిచేస్తున్న జర్నలిస్టులందరినీ కలుపుకుని వివిధ మీడియా ఛానళ్లు, పత్రికల జర్నలిస్టులతో సభ్యత్వాలు నమోదు చేయించి రాష్ట్ర కమిటీ సమక్షంలో పూర్వ కార్యదర్శి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులమైన తాము రాష్ట్ర జాతీయ కౌన్సిల్ సభ్యుల పర్యవేక్షణలో మహాసభ జిల్లా కమిటీ ఎన్నికలు నిర్వహించి జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగిందని వివరించారు. ఈ మీడియా సమావేశంలో ఫెడరేషన్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ పాలడుగుల సురేందర్, ఉపాధ్యక్షుడు వెల్ది రాజేందర్, సంయుక్త కార్యదర్శులు బావాండ్లపల్లి కిరణ్ కుమార్, రాంపల్లి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు పెండల శ్రీనివాస్, సతీష్, ప్రవీణ్ పాల్గొన్నారు.
సమావేశం నిర్వహించాలని చూస్తున్నారు. దాన్ని తీవ్రంగా వరంగల్ జిల్లా యూనిట్ ఖండిస్తున్నది. ఆల్రెడీ జూలై 5వ తేదీనే రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో పోచం మైదాన్ సమీపంలోని కెమిస్ట్రీ భవన్లో మూడవ మహాసభలు నిర్వహించి నూతన కార్యవర్గాన్ని అదే సభలో ఎన్నుకోవడం జరిగింది. దానికి రాష్ట్ర అధ్యక్షుడు మాను సోమయ్య గారితో పాటు రాష్ట్ర నాయకత్వం అలాగే జాతీయ నాయకులు కూడా పాల్గొని దిగ్విజయంగా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో వివిధ నియోజకవర్గాల నుంచి జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొని జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. తదనంతరి దాదాపు 2.5 నెలల తర్వాత ఒక పత్రికకు సంబంధించిన కొందరు టీడబ్ల్యూజే పేరుతో రాజకీయ నాయకులను, ప్రజాప్రతినిధులను, విలేకరులను, అధికారులను మభ్యపరుస్తూ మరొక సమావేశం నిర్వహించడానికి సన్నాహాలు చేసుకుంటున్న తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు ఒకవేళ సమావేశం పెట్టినా ఎన్నిక చెల్లదని ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్షుడు సోమయ్య గారు ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పటికైనా వారు ఈ సభలు సమావేశాలు పెట్టడం విరమించుకొని ఆల్రెడీ టీడబ్ల్యూజేఎఫ్ పేరుతో వరంగల్ కమిటీకి తెలియకుండా చేయడం అనేది మేము చేస్తాం. ఈ విషయంలో మేము అవసరమైతే పోలీసు వారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళి వారి చర్యలను మేము అడ్డుకుంటామని కూడా మేము తెలియజేస్తాం.